వాహన రుణం తీర్చితే ఆర్సీ మీ ఇంటికే, ఆర్టీఓతో వివిధ బ్యాంకుల ఒప్పందం. సో మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాహనాలకు సంబంధించి చాలామంది బ్యాంకుల వద్ద రుణాలు తీసుకొని వాహనాలు కొంటూ ఉంటారు. ఈ మేరకు 5 నుంచి 10 ఏళ్ల వరకు ప్రతి నెల ఈఎంఐలు చెల్లిస్తూ ఉంటారు. అయితే వాహనం రుణం తీరే వరకు ఆయా బ్యాంకులు లేదా రుణ సంస్థలు పేరుతోనే ఆర్సీలు అయితే ఉంటాయి. దీన్నే హైపోతికేషన్గా భావిస్తారు. వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీపై కూడా సదరు రుణ సంస్థ పేరుతో తాకట్టులో ఉన్నట్లు చూపుతూ ఉంటారు. రుణ వాయిదాలు పూర్తయిన తర్వాత వాహన యజమాని తన పేరుతో ఆర్సీని మార్చుకోవాలి. చాలామంది రుణం తీసిపోయినా కూడా సరే ఆర్సీలో హైపోతికేషన్ అలానే ఉంటుంది. అప్పు తీరిపోయింది కదా అని పట్టించుకోరు. తమ వద్ద వాహనం ఉన్నంత వరకు ఇలా చేసే పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. వేరొకరు వాహనం విక్రయించిన సందర్భంలో మాత్రం హైపోతికేషన్ లేని ఆర్సీ అవసరం. దీంతో రవాణా శాఖ కార్యాలయాలకు పరుగులు పెడుతూ ఉంటారు. ఆర్సీని మార్చుకోవాలంటే రుణ సంస్థ నుంచి ఎన్ఓసి, ఫామ్ 35, బీమా, పొల్యూషన్, ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్సులు అన్నీ సమర్పించాలి. దీనికి ముందుగా ఆర్టీఓ వద్ద స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇక నుంచి ఇలాంటి తతంగం అవసరం లేకుండానే నేరుగా బ్యాంకులో చొరవ అయితే తీసుకొని ఉన్నాయన్నమాట. బ్యాంకులో చొరవ తీసుకొని ఎప్పుడైతే రుణం తీరిపోద్దో అప్పుడే వెంటనే వారే బ్యాంకులో ఇంటికైతే పంపించేస్తారు ఆర్సీ. ఇది ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాహనదారులు అందరూ కూడా ఒక మంచి అదిరిపోయే శుభవార్త అన్నమాట ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.